Thank you. విశ్వసంస్థెలత్య ఉత్పత్తి విశ్వసంస్థె సఫలత ఉత్పలక విశ్వసంస్థెండ్ వర్ల్డ్ అంటే ఎరడనె మార్ యుద్ధ విశ్వసంస్థ స్థాపన విశ్వతే హొంప్ నూర నలవతై రూర నలవతై ర విశ్వసంస్థ స్థాపన ఇంత విశ్వసంస్థె స్థాపన అంతే విశ్వసంస్థె విశ్వ విశ్వ సంస్థ విశ్వసంస్థ అందరూ ఎరనే బాగా మేము మొదలైన మా తో జగతి నాశ్ రీసన్ విశ్వసంస్థె స్థాపన విశ్వసంస్థ స్థాపన అందాయమాదు ఆర్థిక అభివృద్ధి రాజకీయ అభివృద్ధి సశస్కరణ ఎలాగూ ఏదై సంఘర్ష సాకు అంతి విశ్వసంస్థె స్థాపన విశ్వ అదరీ విశ్వసంస్థే సఫలత్యూ విశ్వసంస్థే సఫల విశ్వసంస్థయ సఫలత్యత విశ్వశాంతి కాపాడుకొడ మహత్వపూర్ణ కార్య మహత్వ కార్యనిర్వహిస్తుంది అంటే విశ్వసంస్థె విశ్వసంస్థె విశ్వ శాంతి కాపాడ కాపాడక మహత్వ పూర్ణ పాత్ర వహసతే I'm yeah. Thank you. 100 W F P, 100 W F F P मतलब अंद्रेबू वर्ल आराम అందర సాంస్కృతిక విశ్వసంస్థే పరంపర సంరక్ష శిక్షణ ఆ సమాజిక ప్రగతికి సహాయ్ పరిసర సంరక్షణకైతే పరిసర సంరక్షణ నెక్స్ట్ పయింట్ పరిసర సంరక్షణ ఇది అత్యంత స్థాప ఇం బాగా ఇస్రేల్ విరుద్ధ హ పాత్ర వహస ఆఫ్రికా ఏష్య फादर ने నిరీక్ష అందే విశ్వసీ ఇంకే ఉద్యువర్గా అంత అన్నక ఇ విశ్వసంస్థ్య ముఖ్య సవా అదే దొడ్డు సవాల్గా విశ్వసంస్థలు కడకే

You should. ప్రముఖ అ జల అతి ముఖ్య ముఖ్యవగా పాత్ర వహస్ ఇది విశ్వసంస్థ విశ్వసంస్థే విశ్వ సమలత్యూ విశ్వసంస్థె కాపాడీ మహత్వపూర్ణ పాత్ర వహిస్తుంది మానవల మానవ సంరక్షణ కదా మే ఆర్థిక మరి సమాజిక అభివృద్ధి శైక్షణిక అభివృద్ధి మరి పరిసర సంరక్షణ ఇవి సంస్థ సఫలత్యూ ఇవ్వాల విశ్వసంస్థె విశ్వసంస్థె విఫల అందే విశ్వసంస్థెళ్ళి అది స్థాపన ಅಂತ ಇವಾಗ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಯುದ್ಧಗಳನ್ನು ತಡೆಯಲು ಬರತ್ತೆ ಅಂದ್ರೆ ಇವಾಗ ಫಸ್ಟ್ ವಾರ್ಡ್ ಸೆಕೆಂಡ್ ವರ್ಡ್ ಅಡೆತಡೆಗಳು ನಡವೆ ಮತ್ತೆ ಅಡೆತಡಗಳು ಮತ್ತೆ ದೌರ್ಬಲ್ಯ ಅಷ್ಟಾಚಾರ ಇವಾಗ ಮತ್ತು ದೌರ್ಬಲ್ಯ ಭ್ರಷ್ಟಾಚಾರ ಭ್ರಷ್ಟಾಚಾರ ಮತ್ತು ದೌರ್ಬಲ್ಯ ಸೆಕೆಂಡ್ ಪಾಯಿಂಟ್ ಭ್ರಷ್ಟಾಚಾರ ಭ್ರಷ್ಟಾಚಾರ ಮತ್ತು భాచారౌర్బల అంటే భ్రష్టాచారౌర్బల అమెరికా చీనా రష్యా ముఖ్యాలి రాష్ట్ర బాగా రాష్ట్ర నిర్ధారణమైన ప్రభావీరుతు ಕೆಲವಂತಾದ ರಾಷ್ಟ್ರಗಳು ಮುಂದಾದ ರಾಷ್ಟ್ರಗಳು ಅಮೆರಿಕ ಚೀನಾ ರಾಷ್ಟ್ರ ಮುಂದಾದ ರಾಷ್ಟ್ರ ಶಕ್ತಿಶಾಲಿ ಶಕ್ತಿಶಾಲಿ ರಾಷ್ಟ್ರ ಆಗಿರ್ತಾವಲ್ಲ ಇವು ಇವಾಗ ಏನಂದ್ರೆ ಸೈನಿಕ ಶಸ್ತ್ರಗಳ ವಿನಿಮಯ ಕೊಡುಪಡುವಿಕೆಯಲ್ಲಿ ಏನಾದ್ರೂ ಭ್ರಷ್ಟಾಚಾರ ಅಂದರೆ ಒಳ್ಳೆ ಕ್ವಾಲಿಟಿ ಕ್ವಾಲಿಟಿ ಮೇಮುಖವಾಗಿ ಕಂಡು ಬರಂಗಿಲ್ಲ ಒಳವಳಕೆ ನಡೀತಿದ್ದಾವಲ್ಲ ಅದಕ್ಕಾಗಿ ಇವು ಇದು ವಿಶ್ವಸಂಸ್ಥೆ ತಡೆಯಲು ಕಷ್ಟ ಆಗಿದೆ ಆಮೇಲೆ ಯು ಎನ್ ಸಿಬ್ಬಂದಿಗಳ ಭ್ರಷ್ಟಾಚಾರ ಮತ್ತು ಲೈಂಗಿಕ ದೌರ್ಜನ್ಯ ಆರೋಪಗಳನ್ನು ಕೆಲವು ಶಾಂತಿ ಸೈನ್ಯಗಳ ಸೈನಿಕರ ಗಂಭೀರ ಆರೋಪವನ್ನು ಎದುರಿಸುತ್ತಿದ್ದಾರೆ ಅಂದ್ರೆ ಯು ಎನ್ ಅಂದರೆ ವಿಶ್ವಸಂಸ್ಥೆಯ ಸಿಬ್ಬಂದಿಗಳೇ ಈ ವಿಶ್ವಸಂಸ್ಥೆಯ ಯುಎನ್ ವಿಶ್ವಸಂಸ್ಥೆ ಸಿಬ್ಬಂದಿ Gracias.